కాలేజీల పేరుతో దోపిడీ చేశారు. ఇవాళ ఇదే మరి నర్సీపట్నంలో మెడికల్ కాలేజ్ అని చెప్తా ఉన్నారు. ఎంతవరకు వచ్చిందో మీకు అందరికీ తెలుసు కదా. కనీసం పునాదులన్నా లేచినాయా? ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు కూడా ఖర్చు పెట్టకుండా ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకపోయినా కొంత పీపీపీ మోడ్ అంటే ప్రైవేట్ వాళ్ళు పెట్టుబడి పెడతారు, ప్రభుత్వం దాన్ని మానిటర్ చేస్తుంది, వాళ్ళు నిర్మాణం చేసి రన్ చేసి కొంతకాలానికి మళ్ళీ ప్రభుత్వానికి ఇచ్చేస్తారు. ఈలోపు మెడికల్ సీట్లు వస్తాయి మన పిల్లలకి, వైద్యం ఉచిత వైద్యం మన పిల్లలకి వస్తుంది. ఇంత మంచి కార్యక్రమాలు చేయడానికి మన ఇన్వెస్ట్మెంట్ లేకుండా, మన పెట్టుబడి లేకుండా రాష్ట్రానికి ఉపయోగపడే మంచి కార్యక్రమం చేస్తా ఉంటే దాన్ని కూడా అల్లరి చేయాలని ప్రయత్నం చేస్తారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి ఎందుకు రావట్లేదంటే అయ్యన్న పాత్రుడు గారిని చూస్తే ఆయన అసెంబ్లీకి రావట్లేదని చెప్పి నేను ఖచ్చితంగా నేను భావిస్తాను. అక్కడికి వస్తే మొత్తం ఆయన జాతకం బయటపడతానే ఉద్దేశంతోనే రావడానికి భయపడుతూ ఉన్నాడు. ఎవరు? మన టైగర్ అయ్యన్న పాత్రుడు గారు. ఆయన ఎన్ని ఇబ్బందులు పెట్టారండి. ఇల్లు పడగొట్టడానికి వచ్చారు, ఒకరోజు ఎక్కించుకుని ఎటో జీబులో తిప్పుతా ఉన్నారు. ఆ వయసులో కూడా ఆయన మీద ఎలాంటి కేసులు పెట్టారో మనందరికీ తెలుసు. మరి అటువంటి నాయకుడిని మళ్ళీ మీరు గెలిపించుకున్నారు. తప్పకుండా ఈ అనకాపల్లి నియోజకవర్గంలో మరి గతంలో, ఎందుకంటే మేము ఎప్పుడు వెళ్ళి అన్న మాకు ఇది కావాలంటే వచ్చి వెంటనే మాకు రోడ్లు ఇచ్చినటువంటి వ్యక్తి అయ్యన్న పాత్రుడు గారు. మామయ్య గారితో కూడా ఆయన మంత్రిగా ఉన్నప్పుడు అందరూ కలిసి పనిచేశారు. అటువంటి వ్యక్తి మీ నియోజకవర్గానికి ఉండడం అనేది మీ అదృష్టంగా మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీరు కూడా గుర్తుపెట్టుకుని ఈ రాష్ట్రంలో ఎప్పుడు కంటిన్యూగా ప్రభుత్వం నడవాలి. ఇవాళ చూసాం గుజరాత్ కానీ మిగతా రాష్ట్రాల్లో కానీ అభివృద్ధి పడతా ఉందంటే చేసినటువంటి వృత్తి. ఇవాళ హైదరాబాద్ చూడండి, తెలంగాణ చూడండి, ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి బీజం ఔటర్ రింగ్ రోడ్ కానీ, శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానీ, IT విప్లవం కానీ, ఇవన్నీ ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కంటిన్యూ చేయబట్టి అవి అభివృద్ధి చెందినాయి. కానీ ఇక్కడ ఒక దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానుల పేరుతో ప్రజలు మోసం చేశాడు. స్టీల్ ప్లాంట్ అమ్మేయాలని ప్రయత్నం చేశాడు. రాష్ట్రంలో చాలా చాలా మంది చాలా చివరికి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లో కూడా దాన్ని తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మరి మీరందరూ కూడా మనందరూ కూడా ఆలోచన చేసుకుని ఇలాంటి మంచి ప్రభుత్వాన్ని కొనసాగించడానికి మీ ఆశీర్వాదాలు ఇవ్వాలని చెప్పి మరొకసారి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.